ఈ కుర్రాడు తన లవర్తో వెళ్తూ ఉండగా అనుకోకుండా జారి ఒక గోతిలో పడిపోతాడు. అయితే ఆ గోతిలో నీళ్లు ఉండడం వల్ల అతడు పక్కనే ఉన్న రాయిపైకి ఎక్కుతాడు. ఇంతలో ఇతడి గర్ల్ ఫ్రెండ్ నేను ఎలా అయినా నిన్ను బయటకు తీస్తానని అక్కడ ఉన్న ఒక తాడు తీసుకుని ఆ గోతిలోకి వేసి పైకి రమ్మని పిలుస్తుంది. అప్పుడు ఇతడు ఆ తాడు పట్టుకుని పైకి రావడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈమె ఇతడి బరువును మోయలేకపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి నేను సహాయం కోసం ఎవరినైనా తీసుకొస్తానని చెప్తుంది. అలాగే ఈమె సహాయం కోసం వెతుకుతూ ఉంటుంది. అయితే గోతులో ఉన్న ఈ కుర్రాడు ఆ గోతిలోని నీళ్లు తగ్గడం చూస్తాడు. ఇంతలో ఇతడికి ఆ గోతిలో ఒక మృతదేహం కనపడుతుంది. ఆ శవం కాళ్ళు విరిగిపోయి ఉంటాయి. దీంతో ఇతడు ఎవరో ఇతన్ని టార్చర్ చేసి చంపారని అనుకుంటాడు. అలాగే కాసేపటికి ఇతడికి ఆ గోతిలో ఒక రంధ్రం కనపడుతుంది. అయితే ఆ గోతిలోని నీరంతా ఈ రంధ్రం ద్వారా లోపలికి వెళ్లిపోయాయని ఈ కుర్రాడు అనుకుంటాడు. చుట్టూ ఉన్న మట్టిని క్లీన్ చేసి చూడగా ఇది గుండ్రటి మూతలాగా ఉంటుంది. వెంటనే ఇతడు ఈ మూత తీయడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది కదలకపోవడంతో పక్కనే ఉన్న కర్రపుల్ల తీసుకుని దానికి తాడును కట్టి ఈ కర్రను ఆ రంధ్రంలో పెట్టి బలంగా లాగడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆ మూత కొంచెం కూడా కదలదు. అలాగే ఈ తాడంతా ఒక్కసారిగా ఆ రంధ్రంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇతడికి ఇదంతా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాగే చూస్తుండగానే ఆ తాడంతా ఆ రంధ్రంలోకి వెళ్ళిపోతుంది. ఇతడికి ఏం జరుగుతుందో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇతడి దగ్గరికి ఒక తాడు పడుతుంది. అప్పుడు పైకి చూసేసరికి ఇతన్ని కాపాడడానికి తన స్నేహితులు వస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.